Hey, hi guys, all of you. So ఇవాళ అయితే శివరాత్రి కాబట్టి మేమైతే మా దగ్గరలో ఉన్న గోదావరికి అయితే వెళ్తున్నాము స్నానానికి. సో గోదావరి వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను. ఇవాళ వ్లాగ్ ఎలా ఉంటుందో, అదిరిపోద్ది ఇవాళ వ్లాగ్ అయితే, చూస్తూ ఉండండి మీరు. సో మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట, వెళ్తున్నాము. ఇది గోదావరికి వెళ్ళే రోడ్డు. సో ఆల్రెడీ కొందరు స్నానాలు చేసేసి వస్తున్నారు. భయంకరమైన మలుపు ఇది. మొత్తం పచ్చని పొలం, మొత్తం మా సైడ్ వరి ఎక్కువ వేస్తారు బ్రో. నేను ముందు స్కూటీ ఎక్సెల్, అతను మా డాడీ ఫ్రెండ్. రండి, రండి. ఇది ధర్మారం విలేజ్. అంజలి ధర్మారం. ఓ, పొద్దున్నే చాలా మంది వెళ్ళి వచ్చేసినట్టున్నారు, చాలా రిటర్న్ తిరుగుతున్నారు అందరూ స్నానాలు చేసుకొని. గోదావరి పుష్కరాలకు వెళ్ళి అందరూ రిటర్న్ తిరుగుతున్నారు. మనమే చాలా లేట్. लाइकन की काई है? वो तो साबु रो तो ले लियो सब बच्चा। वो दूर जाता, डबल डबल उतरे रो यार। साबु चाहिए दोकान से तो दोकान है तुम्हारी। ఇది హనుమాన్ టెంపుల్ ధర్మారం. దిగా కదా, మోటా దిగా. जाना। ఇక్కడ దారి మధ్యలో ఆగాం మేము. మా మమ్మీ వాళ్ళు సోప్ మర్చిపోయారంట, సోప్ తీసుకుంటున్నారు ఇక్కడ. ఇది కనబడేది బ్యాక్ సైడ్ షాప్, అది కిరాణం షాపు.
మా ఊరి పోరగాళ్ళు అనమాట. మా తమ్ముడు బండి నడిపేది, వెనక మా బామ్మర్దులు ఇద్దరు. సో ఇక్కడ నుంచి మళ్ళీ ముగ్గురం కలిసి స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి.
సోప్ తీసుకుందాము.
కలిసిపోయి స్టార్ట్ అయిపోయి.
మా అన్నయ్య వాళ్ళు, మా పాప అందరు ముందుకు వెళ్ళిపోయారు ఆల్రెడీ. సో ఈ దారి నేను చిన్నగా ఉన్నప్పుడు ఎడ్ల బండ్ల మీద వచ్చేది ఫ్రెండ్స్. ఇటు అయితే రోడే లేకున్నప్పుడు, ఇప్పుడు రోడ్ అయితే బాగా వేసారు, సీసీ రోడ్. కొంత దూరం వేసారు, ఇది కూడా మళ్ళీ లోపల దాకా లేదు, గోదావరి దాకా. సో ఈ వీడియో చూసే వాళ్ళని అడుగుతున్నా, మీలో ఎంతమంది గోదావరి స్నానాలకు వెళ్తుంటారు? మీరు ఎక్కడెక్కడ వెళ్తుంటారు? ఏ ఏరియా నుంచి చూస్తున్నారు? సో కామెంట్ రూపంలో చెప్పండి నాకు. సో కొందరు కాలినడక దగ్గరలో ఉన్న వాళ్ళు కాలినడక వెళ్ళిపోయి వచ్చేస్తున్నారు దర్శన స్నానాలకు వెళ్ళిపోయి. సో వీళ్ళు దగ్గరలో ఉన్న వాళ్ళు కాబట్టి అందరూ వెళ్ళి వస్తున్నారు అనమాట. చూడాలి ఈసారి ఎలా ఉందో రోడ్ పరిస్థితి. సో ఎవ్రీ ఇయర్ మేము గోదావరి స్నానానికి వస్తాం. మేము ఈ శివరాత్రి రోజు పుష్కరాలకు వచ్చేసి స్నానానికి చేసి పూజలు ఇట్లా చేసుకుని ఇంటికి వెళ్తాము. ఎవ్రీ ఇయర్ ఇది జరుగుతూనే ఉంటుంది మాకు. తెలంగాణలో మాక్సిమం చాలా వరకు అందరూ పుష్కరాలకు వెళ్తారు. సో సిటీ వాళ్ళు తెలియదు, సిటీ వాళ్ళు వెళ్తారో లేదో కానీ మరి. Traffic jam. ఎక్కువ శాతం టూ వీలర్ బంద్ కర్నా ఇక్కడ. देखा तो कैमरा एक बार।
నేను గోదావరి గట్టు కాడికి వచ్చాక నది ఒడ్డున ఉండి నేను ఈ వీడియో తీశాను. సో మీకు చూపెడదామని.
అందరు బండి కడుగుతున్నారు అందరు. ఎప్పుడు గోదావరి పుష్కరాల్లో వచ్చినా బండి పూజ చేస్తుంటారు. మా పాప. ఆరు. కాయ్ కేలా రాయ్? हाँ, मत छोड़ डिग्री आई तू। हाँ? మా అన్నయ్య ఎంబడి వచ్చేసింది, వస్తా అని ఏడుచుకుంటా. నా ఎంబడి రాలేదు తను. మనం అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. సో కనబడుతున్న బండలకైతే అక్కడికి వెళ్తే కొంచెం లోతు ఉంటుంది, బాగుంటుంది. వీడు మా కరోనా బ్యాచ్ గోపాల్ గారు బండి కడుగుతాండు. ఈడ వచ్చేసి ఈడు అల్లుడు అవుతాడు ఈడు. సో రుద్దుతాడు బండిని, వీంది కాకుండా రుద్దుతాడు బండిని ఈడు. ఈడు కష్టజీవి, బాగా కష్టపడతాడు ఈడు. నల్లగున్న బండిని తెల్లగా చేద్దామని చూస్తాడు, కానీ అది నల్లగానే ఉంటది. ఇగో మా అన్నయ్య వాళ్ళు, మా అన్నయ్య, మా అన్నయ్య చిన్న కొడుకు, వీడు పెద్దోడు. బండి కడుగుతున్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్నది మా వాళ్ళు, మా ఫ్యామిలీ పర్సన్స్ వీళ్ళు, మా మామ వాళ్ళు. ఈ నది ఒడ్డున ఉన్న శివాలయం ఇక్కడ. మీకు చూపిస్తాను మళ్ళీ దగ్గరికి వెళ్ళి. వీడు మా బామ్మర్ది వీడు. వీనికి ఉన్నంత ధైర్యం వానికి ఉండదు. మా మామయ్య బండి కడుగుతాండు. వీడిని చూసిర్రు ఆల్రెడీ సాయి గారిని మీరు. ఐఫోన్ కొన్నాడని ఆగుతూనే ఆగుతలేడు వీడు. ఈఎంఐ ఇయ్యే తీసుకున్నాడు ఇక, పోరాడు ఆగుతలేడు.
నది స్నానం అయితే చేయడానికి వచ్చేసిన నేను. ఫస్ట్ సూర్య నమస్కారం చేసేసి తర్వాత నీళ్ళలో మునిగాను అనమాట. స్నానం అయితే చేసేస్తున్నాము. అప్పుడు పిక్స్ తీసిన పిక్స్ ఇవి. సో పిక్స్ తీసేసుకొని రెడీ అయిపోయాము. మా పాప రెడీ అయిపోయింది చూడండి మా పాపను. సో మా పాపతో కూడా ఒక రెండు పిక్స్ తీసుకున్నాను. కొన్ని స్టిల్స్ ఇచ్చేసాను. మా అన్నయ్యతోటి, మా మమ్మీ డాడీ వాళ్ళతో కొన్ని పిక్స్ తీసుకొని స్నానం చేశాక పూజ అయితే చేసామన్నమాట. మా మమ్మీ పూజ చేస్తుంది చూడొచ్చు మీరు.
సో అందరం స్నానం చేసినాము. మా చిట్టి తల్లి. మమ్మీ, ఎడ దగ్గర వచ్చి ఒకసారి చల్లటి ఎడ దగ్గర, ఎడ దగ్గర, ఎడ దగ్గర, ఎడ దగ్గర. పడి జాయిస్, పడి జాయిస్. బాయ్ చల్లరా. మంచిగానే.
ఫస్ట్ డ్రెస్ మార్చలే.
ఇది కలమడుగు బ్రిడ్జి.
సో టెంపుల్కి అయితే వచ్చేసాము, శివాలయానికి. ధ్వజస్తంభం ఇది కనబడుతుంది. సో ఫస్ట్ ఇక్కడ పూజ చేసేసుకుని మనము పసుపు కుంకుమ హారతి దింపేసి దర్శనానికి అయితే వెళ్దాం మనము.
విశ్వేశలింగమై కనికరించరా. కరుణిక పరపర చడిపి అమృతమి కురిపించరా. రామేశలింగమై మహిమ చూపరా.
ఖాలా, ఖాలా బేటా, ఖాలా బేటా. ఇక సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది బ్రో. స్టార్ట్ అవుతున్నాం, మళ్ళీ రిటర్న్ తిరుగుతున్నాం ఇక.
మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.